మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట నూట ఇరవై ఆరవ డివిజన్ శ్రీ కన్యకా పరమేశ్వరి చైర్మన్ రేగూరి ప్రవీణ్ కుమార్ గుప్తా వారి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్లో పేషెంట్లకు, వార్డు మెంబర్లకు అన్నదాన సమారాధన చేయడం జరిగిందని, దానికి మా వాసవి క్లబ్ మిత్రులు స్పాన్సర్ చేయడం కూడా జరిగింది. హాజరైన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన చైర్మన్, జోనల్ చైర్మన్ రేగూరి ప్రవీణ్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో వాసవి క్లబ్ ప్రెసిడెంట్ స్వామి గుప్తా, జనరల్ సెక్రటరీ అంగడి సత్యనారాయణ గుప్తా, కోశాధికారి కాచం లక్ష్మణ్ గుప్తా, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ రేగూరి పూర్ణిమ, జనరల్ సెక్రటరీ గాంధీ వెంకటలక్ష్మి, కోశాధికారి కాచం శ్వేత, జనరల్ సెక్రటరీ నేతి శేఖర్ గుప్తా, అనంతుల సురేష్ గుప్తా, లక్ష్మణ్ గుప్తా, పార్స రఘు గుప్తా, చందా నాగరాజు గుప్తా, లింగా వేణుగోపాల్ గుప్తా, వాడకట్టు వీరేష్ గుప్తా, వాడకట్టు సంతోష్ గుప్తా, తోట ప్రసాద్ గుప్తా, మాచర్ల శేఖర్ గుప్తా, రవి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఉండొచ్చా? క్యాబేజ్ మామూలుగా లాస్ట్.
ఖబర్ పోయాలా? ఏం లేదు, అమాస అన్నదానం. జై వాసవి, జై జై వాసవి. ఈ ఈరోజు అమాస సందర్భంగా ఎర్రగడ్డలోని ఈఎస్ఐ హాస్పిటల్ నందు అన్న సమారాధన కార్యక్రమం చేయడానికి, నాలుగు వందల మందికి పచ్చపచ్చ పరిమాణాలు వడ్డీయడానికి జగద్గిరి గుట్ట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వ్యవస్థాపక చైర్మన్ అన్నట్టు నేను, నాతో పాటు మిత్ర బృందం అంతా కూడా వాసవి క్లబ్, వనితా వాసవి క్లబ్, వాసవి క్లబ్ బృందంతో పాటు మిత్రులందరూ కూడా వచ్చి అమ్మ అన్నదానం చేయడం జరిగింది. అలాగే Vasavi club president Ganji Swamy, general secretary Angadi Satyanarayana, cashier Kasam Laxman, అలాగే వనితా వాసవి club president Rekuri Purnima, general secretary Ganji Lakshmi, కోశాధికారి అయినటువంటి కాచం శ్వేతతో పాటు అనంతుల సురేష్ గారు, అలాగే అబ్బ నిశాంత్ గారు, అలాగే చంద్ర రాజు గారు, అలాగే శేఖర్ కొండ లక్ష్మణ్ గారు, తర్వాత శేఖర్ గారు, చాలా మంది మిత్రులందరూ కూడా ఈ అన్న అమాస అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు. అలాగే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రతి నెల అమావాస్య రోజున హాస్పిటల్ వద్ద హాస్పిటల్లో పేషెంట్లకు, పేషెంట్లతో పాటు అటెండర్లకు సహకరించాలనే ఉద్దేశంతో ప్రతి నెల హాస్పిటల్ వద్ద ఈ అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.